వస్తున్నారు. అందరూ రావడంలో ముఖ్యమైన ఉద్దేశం ఇక్కడికి వచ్చి స్ఫూర్తిని పొందడం, ఈ స్ఫూర్తిని మిగతా వాళ్ళకి పెంచడం, పెంచుకోవడమే కాకుండా పంచుకోవడం, పెంచడమే కాకుండా పంచడం. ఆ పంచడంలో ఉండే ఆనందం చెప్పనదివి కానిది. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరికి కొంత ఆకాంక్ష ఉంటుంది. ఆ ఆకాంక్షను సమాజ సేవాకాంక్షగా మార్చుకోవాల్సి ఉంది. ఆధ్యాత్మికతకు అర్థం నా యొక్క జీవితంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, అన్నిటికన్నా గొప్ప ఆధ్యాత్మికత ఏంటంటే సేవా కార్యక్రమం. సాటి జనులకు, సాటి మానవులకు సేవ చేయడం అవుతుందో అది అత్యుత్తమైన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నేను భావిస్తున్నాను. Serving the people is serving the God. This is my belief. And every individual irrespective of caste, creed, sex, religion and region, should think on those lines and try to serve the humanity in their own way. In whatever capacity they may be, they should do the service to the people. That is a great tribute to the Ramanujacharya, great tribute to all our forefathers. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించినట్టు యొక్క ఆధ్యాత్మిక భావాన్ని సేవాభావంతో మనం జోడించి ప్రజలకు అందిస్తే అప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. లేకపోతే అది వ్యర్థం అవుతుంది. ఆస్తులు పెంచుకోవడమే కాదు, దాన్ని పంచుకోవడం నుండి ఆనందం చెప్పనలివి కానిది, అనిర్వచనమైనది. ఆ స్ఫూర్తిని అందరూ పొందాలా, ముఖ్యంగా యువత తప్పకుండా తెలుసుకోవాలని. ఆత్మజ్ఞానాన్ని అందించే విద్యను బోధించే గురువు కోసం రామానుజుల వారు సాగించిన అన్వేషణ గురించి ఈ తరం యొక్క యువతరం తప్పనిసరిగా తెలుసుకోవాలి. రామానుజుల వారు తిరుమంత్రాన్ని పొందేందుకు 18 మార్లు 200 మైళ్ళకు పైగా నడిచి వెళ్ళి అలుపెరగని శ్రమ చేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కసారి గురువు గారు ఏదో కారణం చూపి ఆయన్ని తర్వాత రమ్మంటే ఏ మాత్రం విసుగు చెందకుండా అనుకున్నది సాధించుకున్నారు. ఈ స్ఫూర్తిని రామానుజుల వారి నుంచి మన యువత నేర్చుకోవాలి. ప్రస్తుత వేగవంతమైన జీవన శైలిలో ఓపిక తగ్గిపోతుంది. అన్నిటికీ గూగుల్ దిక్కవుతుంది. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, గూగుల్ ఉన్నా గురువు ప్రాధాన్యత చెక్కు చెదరదు. Because గూగుల్కి రిపేర్ వస్తే కూడా గురువు రావాలి మళ్ళా.
If there is a repair and technical problem for Google, then you need Guru also to get in. So Guru is immortal, very important. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, 5 విషయాలు గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఈ సందర్భంగా కూడా మళ్ళా చెప్పదలుచుకున్నాను. ఒకటి, తల్లిని, కన్న తల్లిని, జన్మనిచ్చిన తల్లిని, ఆ మాతృమూర్తిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. 2, జన్మభూమిని, మన పుట్టిన ప్రదేశాన్ని మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలా. ఆ ప్రదేశం యొక్క ఉన్నతి కోసం మనం చేయగలిగిన ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మూడవది, మాతృభాష, తల్లి గర్భం నుంచి వచ్చిన యొక్క భాషను మనం ప్రతి ఒక్కరం కూడా ఇంట వంట వీధి బయట, వీధిలో, ఇంటిలో, గుడిలో, బడిలో, తల్లి ఒడిలో నుంచి వచ్చినట్టు యొక్క ఆ భాషను మనం తప్పనిసరిగా మాట్లాడాలా, మాట్లాడినందుకు గర్వించాలా, మాతృభాషలో మాట్లాడినందుకు గర్వించాలి. మాతృభాష అభిమానం అది దురభిమానం కాదు. అన్ని భాషలను గౌరవిస్తాం, కొందు మన భాషను, అమ్మ భాషను మనం గౌరవించుకుంటాం, గౌరవించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. వీటిని భారతీయ భాషలు అని మనం పిలుచుకోవాలి. నేను పార్లమెంట్లో కూడా చెప్పాను, వీటిని ప్రాంతీయ భాషలు అనబాకండి. Don't call them as regional languages. They are national languages, Indian languages. Every language in India is a national language. This has to be understood by each and every person. And persons holding even high positions, they should also speak in their mother tongue. దాంతోపాటు మాతృదేశం, ఈ దేశం ఏదైతుందో పరమ పవిత్రమైన ఈ దేశాన్ని, దాని యొక్క సార్వభౌమత్వాన్ని, ఐక్యతను కాపాడు.